మనకొక్క బిడ్డ ఉంటే ఆ బిడ్డను రేపు ఓఎస్ ఎదురెట్టి ఏడుళ్ళ ఉతలకిచ్చి పెళ్లి చేసినాడు. ఈ ఏడుళ్ళ ఉతల మన బిడ్డ ఉన్ననాడు మన మోకాళ్ళు ముందడికాయి మగు చేతులు ఎరకకాయి గడాంచల పడి మన ప్రాణం పోయిననాడు. నాదా మనసావు మతలావు ఓ నాదా, మన అత్తగారింటి కాడ ఉన్న బిడ్డకి ఏర్పాటైతే ఏసేరు కాడ చిలక కాడ ఉన్నా మా అవ్వ ప్రాణం పోయింది, మా నాయన ప్రాణం పోయిందా అని బిడ్డ. బిడ్డ సెల్లల్లో ఉన్నదాని ఓనాదా, చిలకల్లో ఉన్నదాని ఓనాదా, కొడలాడా వారేసి మన బిడ్డ ఎడవో దేవి ఎడవో దేవి నారాయణ గిద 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 బిడ్డ ఇంటి గుడికి వచ్చి చేతుల 10 రూపాయలు లేకపోతే దబదబ పక్కింటి కురికి పక్కింటి ఎవరు అవ్వా నా అవ్వయ్య కాలం వేసిల్లాట, నా చేతుల 10 రూపాయలు లేవు, రేపు కూలిగైకిలు వేసి నీ అప్పు నేర్పుకుంటానని 100 200 అప్పడుకోని బిడ్డ. అవ్వా ఏడవో దేవి అవ్వా నాయవ్వా, ఏడవో దేవి నారాయణు తలపు తాళవనగా మన బిడ్డ ఏడవాడాల పొన్న ఏడుచుకుంటా అడవిలో గిద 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 ఉరికి వచ్చి మనం ఎంత పొడుగుతా ఉంటామో గంత పొడుగుతా అడవిలో మన ఎద వీరవాడి అవ్వా నీ ప్రాణం పోయిందా అవ్వా, నాయనా నీ ప్రాణం పోయిందా బాబు. ఎడబోతిన నాయనా అని ఆడపిల్లలు ఉరికొచ్చి సిలకల గుంపుల కలకల కలకల కన్నీళ్ళు తీసిన్నాడు. ఆడపిల్లల కన్నీరు మన ఎద మీద పడ్డనాడు.